అబ్బాబ్బాబ్బా, డ్రాగన్ ఆ ఫ్లవర్స్ చూస్తుంటేనే చాలా ఆనందం అనిపిస్తుంది. చూసారా, మనకి ఏప్రిల్లోనే మొదలైపోయినాయండి Dragon flowers. నేను పోయి అసలు చూడనే లేదు. ఈరోజే అలా తొంగి చూడగానే ఎన్ని పూలు కనిపించినాయోనండి. అదిగోండి. హలో అండి, నూర్జహాన్. చూసారా, ఆ ఫ్లవర్స్ చూస్తుంటేనే ఆనందం అండి. ఎంత పెద్ద ఫ్లవరు, తామర పువ్వులాగా విచ్చుకొని కనులకు కనువిందు చేస్తాయండి ఫ్లవర్స్. అసలు ఎన్ని పూలు చూసారా, 1 2 3, లెక్క పెట్టకూడదంటారు, అందుకే నేను లెక్క పెట్టట్లేదు. ఇప్పుడు అటు నుంచి చూపిస్తాను. కింద సైడ్ అయితే చాలా వచ్చేసినాయండి. ఇవ్వండి కిందకి, అక్కడ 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 వైట్, రెడ్. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది వైట్ ఫ్లవరు, అది కిందది రెడ్ ఫ్లవర్ తెలిసిపోతుంది. ఎదుగోండి పైన రెడ్ కలర్లో వస్తుంది రెడ్ కాయకి. ఇక్కడ వైట్, ఇది లోపల పలుపు వైట్ డ్రాగన్ అనమాట. కింద సైడ్ చూడండి చాలా ఉన్నాయి కింద ఫ్లవర్స్ అయితే. అటు వెళ్ళి చూపిస్తాను అండి మీకు. ఎవరెవరికి వచ్చినాయి Dragon flowers. ఏప్రిల్లో మామూలుగా మేలో స్టార్ట్ అవుతాయి. నాకైతే పోయిన సంవత్సరం మార్చిలోనే నాకు 2 కాయలు వచ్చినాయి అండి. నేను చూపించాను ఆ వీడియోస్లో. అదిగోండి అక్కడ ఓపెన్ అయిపోతుంది ఫ్లవరు. ఇదిగో ఇక్కడ ఒక ఫ్లవరు, ఇక్కడ ఒక రెడ్, ఇది ఆ 2 వైటు. ఇదిగోండి కొంచెం చాలా కేర్ఫుల్గా ఫోన్ పట్టుకోవాలి, అందుకని ఎక్కడ చేతిలో నుంచి పడిపోద్దని భయం అనమాట. ఇలా బయటకు ఉంది కదా, అందువలన. అక్కడ ఫ్లవర్ ఉంది చూసారా, అక్కడ ఉంది ఒకటి. ఈ రెక్క మందారం అండి, ఇటు సైడ్ పెట్టాను కాబట్టి ఇటు సైడ్ పూలు పోస్తుంది చక్కగా రెక్క మందారం. ఇది మన దేశీవాలి వెరైటీ. అవిగోండి అలా వస్తున్నాయి మొగ్గలు. మీకు అందరికీ మీ గార్డెన్స్లో స్టార్ట్ అయినాయా, ఎన్ని కాయలు స్టార్ట్ అయినాయి, కొమ్మల కొమ్మలకి ఫ్లవర్స్ మొదలైపోయినాయి అనేది మీరు నాకు ఎవరెవరికి ఈ ఫ్లవర్స్ ఏప్రిల్లో స్టార్ట్ అయినాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. మాకైతే ఇలా వచ్చినాయి చూడండి.
ఏప్రిల్లోనే మొదలైపోయినాయి. నేను టిప్స్ కూడా కట్ చేయలేదండి, ఇంకా టిప్స్ కట్ చేయాలి. ఇంకా దీనికి కొంచెం కేర్ తీసుకోలేదు. నేనేంటంటే మేలో స్టార్ట్ అవుతాయిలో మనము కొంచెం మన చెప్పాను కదా నేను ఇంతకుముందు అరటి తొక్కలతోటి మిక్సీ చేసి ఆ వాటర్ పోసానండి. ఇంతకుముందు చెప్పాను, ఆ వీడియోస్ చూడండి. మీకు ఇప్పుడు తొందరగా ఫాస్ట్గా మొగ్గ రాని వాళ్ళకి ఫ్లవర్స్ వస్తాయి. నాకైతే ఏమీ చేయకుండానే మొదలైపోయినాయి చూడండి ఎన్ని పూలు. అక్కడే అక్కడక్కడే పక్క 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 పక్కన 5 మొగ్గలు ఉన్నాయన్నమాట అక్కడ, ఇంకా కిందకున్నాయి. తర్వాత ఈ బయటంతా ఇక్కడంతా రావాలి. ఇదిగోండి ఇట్లా టిప్స్ కట్ చేయాలి. నేను చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో చూడండి, డ్రాగన్ వీడియోస్ అని మీరు వెనక్కి వెళ్తే చూస్తే మీకు తెలుస్తుంది. వాటర్ పోసి కూడా చూపించాను. ఒక్కసారి చుట్టూతా చూపిస్తాను. ఇవన్నీ టిప్స్ కట్ చేయాలి. తర్వాత కొంచెం చెప్పాను కదా, ఈ అరటి పళ్ళని మిక్సీ చేసి ఆ వాటర్ పోయాలి. పోస్తే ఇంకా బాగా చక్కగా మొగ్గలు వస్తాయండి. చూశారు కదా, కామెంట్లో చెప్పండి మీకు ఎవరెవరికి స్టార్ట్ అయినాయి మాలాగా మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇంకా 2-3 డేస్లో ఓపెన్ అవుతాయి మొగ్గలు కూడా. చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మేలో మనం కాయలు కోసేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంటే కొత్త కొత్త వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఏప్రిల్లో డిసెంబర్ దాకా ఈ కాయలు కోసుకోవచ్చు. హ్యాపీగా మన గార్డెన్లో ఉన్న కాయలు కోసుకొని తింటూ ఉండొచ్చు అనమాట. ఇదైతే చాలా టేస్టీ అనిపించింది. మేమైతే చాలా తింటున్నాం అనమాట ఈ డ్రాగను. అదిగోండి అక్కడ చూసారా, సైడ్ కొమ్మకే వచ్చేసింది అనమాట. కొమ్మతో పాటు మొగ్గు వచ్చేసింది అక్కడ. ఇక్కడ కూడా చూడండి, కొమ్మతో పాటు మొగ్గు వచ్చేసింది. ఇక్కడ ఒక్కసారి చూపిస్తానండి. ఆ కొమ్మ చూసారా, చిన్న కొమ్మ. ఆ చిన్న కొమ్మతో పాటే మీకు పువ్వు వచ్చేసింది అక్కడ. ఇక్కడ కొంచెం కేర్ తీసుకోవాలండి. ఈ టబ్బులన్నీ తీసేసేయాలి. వంగ మొక్క చూసారా, ఈ వంగ మొక్కలు పెట్టాను ఇక్కడ ఈ టబ్బులో. తర్వాత ఇక్కడ ఒక రకం చిక్కుళ్ళు పెట్టాను. ఈ టబ్బులు రెండు తీసేసి కొంచెం మొత్తం తవ్వాలి. ఇంకా దీంట్లో కొంచెం Compost కూడా వేయాలి. Kitchen waste compost చాలా ఉంది కదా మన దగ్గర ఇప్పుడు. ఆ Kitchen waste compost ఓ 2 ఇంచులు నింపేస్తానండి దీంట్లో. 2 ఇంచులు నింపేసేసి నిన్న నేను చూసారా వేప పొడి చల్లాను, ఏమైనా పురుగులు వస్తాయి ఏమోనని వేప పొడి చల్లేసేసాను. తర్వాత ఇప్పుడు కిచెన్ Compost కనుక ఒకటి 2 ఇంచులు వెయ్యగలిగితే ఇక చూడండి కంటిన్యూ కాయలు బ్రహ్మాండంగా వస్తాయి. Dragon flowers మొదలైపోయిన వాళ్ళందరూ కామెంట్స్లో మీ డ్రాగన్ మొక్క ఎలా ఉంది, మీకు ఎన్ని పూలు వచ్చినాయి, ఎంత గ్రోత్లో ఉంది, ఎంత బాగా ఉందనేది మీరు కామెంట్స్లో చెప్పండి. నేను చెప్పాను కదా ఇప్పుడు మీకు అందరికీ, అలాగే మీరందరూ నా కామెంట్స్లో చెప్పండి ఎవరెవరికి ఎంత చక్కగా ఏప్రిల్లోనే మొదలైపోయాయి అనేది మనకు తెలుస్తుంది. ఓకేనా? Thank you.